రాష్ట్ర ప్రజల సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి జగనన్న పాలన సాగిస్తున్నారని ఎంపీపీ మలక్ బషీర్ పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మలక్ బషీర్ అధ్యక్షతన రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నాయకులతో కలిసి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి పరమావధిగా భావిస్తూ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలన్నారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు మరొక్కసారి ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, డ్వాక్రా మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర దశ దిశ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారికి మన కంచికచర్ల మండల ప్రజా పరిషత్ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు దాకా పేద బడుగు బలహీన ప్రజల గురించి నిరంతరం ఆలోచిస్తూ వాళ్ళ మంచి బాగులు చూసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతంగా సాగిస్తున్న నాయకుడు, ఈ భారతదేశంలోనే ఎవరు లేకుండా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన నాయకుడు. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, మళ్ళీ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ముఖ్యమంత్రి గారి యాభై రెండో జన్మదినం పురస్కరించుకొని ఇక్కడికి వచ్చినటువంటి పార్టీ నాయకులకు, అంటే ఎంపీపీ గారు, సురేష్, రాము, వేదిక గారు, ఎండిఓ గారు, ఏఓ గారు, ఇంక వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, వచ్చిన పార్టీ నాయకులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మనకు తెలుసు, మన సీఎం గారు గత నాలుగున్నర సంవత్సరాలుగా ప్రజారంజకమైన పరిపాలన అందించి త్వరలోనే రెండోసారి ఎలక్షన్కి వెళ్ళబోతున్న సందర్భంగా ఆయనకు మరింత మంచి జరగాలని చెప్పి, ఆయన నిండు నూరేళ్లు ఈ పేద ప్రజల సంక్షేమం కోసం చక్కగా పనిచేసి మరలా రెండోసారి కూడా దిగ్విజయంగా గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా అనేక సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కూడా ఇంకా విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలుపుకుని సెలవు తీసుకుంటాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.